అంటే మనకు నిజానికి గ్రామీణ ప్రాంతాలు చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇట్లాంటి డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ సాఫ్ట్వేర్ ఎడ్యుకేషన్ కానీ అంతగా అవగాహన ఉండదు ఈవెన్ ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి. బట్ అట్లాంటి వాళ్ళకు డిజిటల్గా రావాలి, లేదంటే వీళ్ళకు కొంత నాలెడ్జ్ అవసరం ఉండాలి. హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక స్పెషలైజేషన్ కోర్స్ అనేది ఉంటుంది. షార్ట్ టర్మ్ కోర్స్ 4 months 6 months అనేది ఉంటా ఉంటుంది. సో అట్లాంటి కోర్సెస్ నేర్చుకొని ఎంట్రీకి అంటే మీ దగ్గరికి ఇంటర్వ్యూస్కి వచ్చినటువంటి టైంలో ఎక్కడ Hyderabad is the best place? If it is the best place, where is the location in Hyderabad నేర్చుకోవడానికి?
Okay, I think I can answer this.
See, నన్ను అడిగితే డిజిటల్ ఎరా చాలా పెరిగిన తర్వాత lot of courses are already available online.
Yeah,
Platforms like Coursera, Udemy, చాలా కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. So first candidate have to identify their potential. If they are from a CSE background, they will have multiple programming languages కాలేజ్లో నేర్చుకుంటారు.
computer science.
సో అందులో వాళ్ళకి ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద ఏమేం ఛానల్స్ ఓపెన్ ఉన్నాయి. So that is the first step that they have to identify. లేదు ఈ బ్యాక్గ్రౌండ్ కాదు, ఇప్పుడు recently lot of universities are offering specialization in AI/ML or cloud, DevOps. So వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ని బట్టి ఫస్ట్ ఇది పిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ గురించి మాట్లాడితే స్పెషలైజేషన్స్ చాలా కోర్సెస్ పెద్ద పెద్ద యూనివర్సిటీస్ నుంచి, లైక్ యూఎస్లో టాప్ యూనివర్సిటీస్ నుంచి కూడా ఈ courses through this online platforms వాళ్ళు ఇస్తున్నారు With scholarship facility.
Yeah, okay.
So అలాంటి కోర్సెస్కి ఫస్ట్ ఏం చేయాలి. నెక్స్ట్ వాళ్ళ ప్రోగ్రామింగ్ అకాడమిక్ లెవెల్ నుంచి ఎంటర్ప్రైజ్ లెవెల్కి రావాలంటే దానికి కూడా platforms like LeetCode, HackerRank ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో ఈ ప్లాట్ఫామ్స్ లెవరేజ్ చేసుకొని వాళ్ళు ఇంట్లో నుంచే they can start coding for it. And yeah, ఇవన్నీ వెబ్సైట్స్ అండి.
Okay, ఇంట్లో చేసుకోవచ్చు అంటే వాళ్ళు నేర్చుకొని ఆన్లైన్.
So anyone can sign up, free websites. So వాళ్ళు డే బై డే నేర్చుకుంటూ వెళ్ళొచ్చు. So and big companies, any companies, we see the rank of their LeetCode or HackerRank. If they're freshers, వాళ్ళు ఆల్రెడీ అందులో ఏమైనా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా, వాళ్ళు హ్యాండ్స్ ఆన్ కోడింగ్ చేయగలుగుతున్నారా, సో అనేది one of the most important aspects that we look for.
ఓకే. But basically థియరిటికల్గా నేర్చుకోవడం వేరు, ప్రాక్టికల్గా వేరు.
నేను చెప్పిన ప్లాట్ఫామ్స్ ప్రాక్టికల్గా నేర్పిస్తాయండి.
ప్రాక్టికల్.
అంటే అందులో
సో ఆ ప్రాక్టికల్ ప్లాట్ఫామ్స్తో పాటు ఇంటర్న్షిప్ చేయడానికి ఏమైనా కంపెనీస్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి ఇంటర్న్షిప్ చేయడానికి?
షూర్, మేము మా కంపెనీ త్రూ కూడా we are offering internships to students are already studying.
Okay.
So ఈ programs depending on their college duration and our capacity, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్లో ఎక్కడ ఫిట్ చేయగలం అనే దాన్ని బట్టి we offer internships to students. It typically ranges from 1 month to 6 months depending on their skill set and availability. So డెఫినెట్గా ఇంటర్న్షిప్ హెల్ప్ అవుతుంది. ఈ కోర్సెస్ ఇవన్నీ ఆన్లైన్ కోర్సెస్ వాళ్ళు డేటా ఇచ్చి క్యాప్స్టోన్ ప్రాజెక్ట్స్ ఇచ్చిన that is different to what they see in real time. So
But coming to real time, Praveen గారు, కస్టమర్ బిహేవియర్లో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. At the same time the డేటాలో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి వన్స్ కస్టమర్ బిహేవియర్లో చేంజ్ వచ్చిందంటే కనుక. సో ఈ ప్రోగ్రామింగ్ గ్రూప్స్లో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండాలి, తో పాటు ఎంత వర్క్ చేసినా కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి.
కరెక్ట్.
ఆఫ్టర్ the జాబ్లోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి అప్డేట్స్ ఉంటాయి, అంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎట్లాంటి చేంజెస్ జరుగుతూ ఉంటాయి, ఈవెన్ the data కానీ కస్టమర్ వే ఆఫ్ థింకింగ్లో కానీ?
ఓకే. సో ఎప్పుడు టెక్నాలజీ అడ్వాన్స్మెంట్తో పాటు మనం పరిగెడుతూ ఉండాలి, లేకపోతే మనం బ్యాక్ స్టేజ్ అయిపోతాం.
అప్డేట్ అవుతూ ఉండాలి <laughs> పాయింట్, లేదంటే పాత సినిమా లాగా అయిపోద్ది.
Yeah, so any customer, that is the focus.
yeah.
ఇప్పుడు ఎర్లియర్ data science స్టార్ట్ అయినప్పుడు it was just basic, okay, data science, data science, people don't know much about it. Then it was a luxury, now it became necessity. Everyone want data science, AI. Now the race is towards generative AI. Generative AI మళ్ళీ పెరుగుతోంది.
అవును.
So customers want people who can actually do latest tech stack in their organization. So ఆ టెక్ స్టాక్ని బట్టి మనం కాన్స్టెంట్గా అప్డేట్ అవుతూ ఉండాలి based on customer needs. So that is one way I would look at it. And దీనికి మనం అప్ ట్రెండ్లో వెళ్తూ ఉండాలి అంటే we will also need support from the organization at the same level that we're lucky to have.
exactly. అవును అవును. అంటే మన way of thought కూడా ఆర్గనైజేషన్ మెచ్చాల్సినటువంటి అవసరం ఉంది.
Correct.
Otherwise నిన్న జరిగినట్టు మైక్రోసాఫ్ట్లో బగ్ వచ్చినట్టు ఒక బగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటా ఉంటాయి.
Yeah.
The updation is very important. But ఇందాక మీరు ఒక మాట అన్నారు ప్రవీణ్ గారు, ఒకప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు అప్డేట్ అవుతా ఉంది, భవిష్యత్తులో ఇంకా ఏఐ కూడా ఇన్వాల్వ్ అవుతుందని చెప్పేసి. అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ప్రస్తుతానికి ఉంది, and what is the future of data science?
Okay. So first data science start అయినప్పుడు వెరీ వేగ్ లెవెల్, అంటే ఆల్రెడీ పెద్ద companies like Apache, open sources, they have custom models, అవి డైరెక్ట్గా డిప్లాయ్ చేసేవారు. లైక్ రికమెండర్ సిస్టమ్స్ ఉంది. ఇప్పుడు మనం అమెజాన్కి వెళ్తే ఏదైనా సర్చ్ చేస్తే కింద "you might also like" అని ఇంకా సిమిలర్ ప్రోడక్ట్స్ ఇస్తుంది. So that is a recommender system. అది ప్రీవియస్గా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టూల్స్ని లెవరేజ్ చేసి వాడేవారు. Now we're at a stage to develop a custom model based on the customer need. And also generative AI కూడా పెరుగుతుంది. సో ఇది more, this is more towards content generation కానీ కోడింగ్ జనరేషన్ కానీ అది చేస్తుంది.
Okay.
So మనం ప్రాంప్ట్ ఇస్తే, న్యాచురల్ లాంగ్వేజ్లో దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే, it is smart enough to give you code as output, which you can readily leverage in your software wherever you want to include.
ఓహో, okay.
So that is where, yeah, that is where the race is towards.
So the techniques తెలిసి ఉండాలి. yeah.
So earlier programming time నాకు 1 hour పడితే, now it is cut down to 1 or 2 minutes with the help of AI or generative AI. So there is a, I mean, this is not cutting down any jobs. It is actually helping us to be more productive and improve the overall efficiency.
అవును అవును. అంటే దేని దేనికి వాడతారు డేటా సైన్స్ని?
దీంట్లో మీరు అన్నట్టు ఏఐ వస్తుందంటే చాలా మంది ఉద్యోగాలు పోతాయేమో అని. అఫ్కోర్స్ గతంలో సాఫ్ట్వేర్ ఎంటర్ అవుతుందంటేనే చాలా వరకు మాన్యువల్గా ఉద్యోగాలు పోతాయి అన్నటువంటి ఒక కామెంట్ రావడం జరిగింది చాలా వరకు. తర్వాత ఏఐ వస్తుందంటే ఇంకా ఉద్యోగాలు పోతాయని. బట్ విషయం ఏంటంటే ఒక టెక్నాలజీ వస్తుందంటే దానికి సంబంధించి పనిచేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది అన్నది point in my view.
Correct.
Coming to data science విషయానికి వస్తే ఏ డిపార్ట్మెంట్స్ని మోస్ట్లీగా ట్రెండీగా దీన్ని వాడుతూ ఉంటాయి?
ఎక్కడైతే ప్రెడిక్టివ్ are prescriptive analytics కావాలో, ఏదైతే మనం ప్రిడిక్ట్ చేయాలి, ఇప్పుడు ఆర్డర్స్ గురించి ఇందాక మాట్లాడుకున్నాము, order management or anything related to products where they want to predict the future, data science అనేది లెవరేజ్ చేస్తారండి. And it depends on the granularity we need.
Okay.
మనం ఎంత గ్రాన్యులర్ లెవెల్లో కావాలి ప్రిడిక్షన్ అనే దాన్ని బట్టి we will leverage these tools.